నమస్కారం.
సబ్స్క్రైబ్ చేస్తే అన్ని వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి.
ఈరోజు చేపల ఇగురు గురించి చిన్న వీడియో మీ ముందు ఉంచడం జరుగుతుంది. రుచికరమైన రెసిపీని చూసి ఆనందించండి, అభిరుచిని ఆస్వాదించండి.
మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చేప కొని ఇలాగా తోలు తీయించుకుని ముక్కలు కట్ చేయించుకున్నట్టయితే ఒక 20 రూపాయలు ఇస్తే వాళ్ళు చక్కగా చేసేస్తారు తోలు తీసి. అది మనం ఇంటికి వచ్చాక వాటర్ తోటి కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మాంసం ముక్కల్లాగా ఉంటాయి, చక్కగాను నీట్గా ఉంటాయి. ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు మార్కెట్కి ఇలా చేయించుకు తెచ్చుకుంటే మన కూర వండుకుంటానికి ఎక్కువ శ్రమ లేకుండా, కడుక్కుంటానికి ఇబ్బంది లేకుండా ఈజీగా మనం కూర వండేసుకోవచ్చు. ఇలాగా ఇగురికి ఇలా చేయించుకుని ఫ్రైకి కానీ దేనికైనా ఇలా ముక్కలు కట్ చేయించుకుంటే కూర బాగుంటుంది.
మామూలుగా ఈ చేపను తోలు తీసేది ఇంకో రకం ఉంటుంది. ఆ తోలు తీసే చేప కూర అంత టేస్ట్ అనిపించదు. ఇది తోలు తీయకోకుండా ఆ బొచ్చుని చెక్కుడు అంటారు ఇలా చేసిన దాన్ని. అలా చెక్కుల్లాగా బొచ్చు తీసి ముక్కలు కట్ చేసిన కూర టేస్ట్గా ఉంటుంది. స్కిన్ తీసేస్తే మళ్ళీ టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా ఈ రకంగా చేయించుకుంటే కూర బాగుంటుంది. దీన్ని చెక్కుడు అంటారు, స్కిన్ తీర్థం కాదు. ఎప్పుడైనా చెక్కుడు అని అడగండి మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు, స్కిన్ తీర్థం అనబాకండి. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది టేస్ట్. ముక్కల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసి నీళ్ళు లేకుండా ఓ ప్లేట్లో తీసుకోవాలి. ఆ ముక్కల్లో ముందుగా ఓ స్పూన్ పసుపు, 2-3 స్పూన్లు సరిపడగా కారం, 1 స్పూన్ సాల్టు.
ఉప్పు పసుపు.
ముక్కల్లో కొంచెం ఆయిలు, కొంచెం మసాలా వేసి బాగా ముక్కలకు పట్టేలా కలుపుకుని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ముందు చక్కగా ముక్క పట్టి అప్పుడు బాగుంటుంది కూర. ఒక స్పూను ముక్కల్లో వేసి మసాలా కలుపుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం మసాలా, మళ్ళీ ఉల్లిపాయ అల్లం ముక్కలు, 2 ఉల్లిపాయల ముక్కలు, 5-6 ఎల్లిపాయ గబ్బాలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి. ఇంతవరకు మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పాన్లో వేరుశనగ నూనె వేసుకుని సరిపడగా నూనె కాగాక ఈ మిక్సీ పట్టిన ఉల్లిపాయ తొక్కును అందులో వేసి బ్రౌనిష్ వచ్చే వరకు ఎర్రగా వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత మనకు కలిపి పెట్టిన చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేగిన ఉల్లిపాయ తొక్కులో వేసుకుని కొంచెంసేపు అలా మగ్గనివ్వాలన్నమాట. పచ్చి లేకుండా కొంచెం మగ్గనివ్వాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు మేము కిలో చేప ముక్కలు వండుతున్నాను. అందులోకి 4 టమాటాలు అయితే సరిపోతాయి. కొంచెం పులుపు కావాలనుకున్న వాళ్ళు అయితే ఎంత కొంచెం అర నిమ్మకాయ ఎంత చింతపండు కూడా ఆ టమాటా ముక్కల్లో వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. పులుపు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఓన్లీ టమాటాలు సరిపోద్దాయి. నేను కొంచెం ఎంతో కాదు ఒక ఇంటి గింజ అంత చింతపండు కూడా వేసి ఆ టమాటా ముక్కల్లో వేసి మిక్సీ పెట్టాను. ఆ గ్రేవీని ఇప్పుడు ఈ మగ్గే చేప ముక్కల్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఆ మిక్సీలో కొంచెం వాటర్ పోసి, ఎన్నో కాదు ఒక అరకప్పు వాటర్ పోసి మిక్సీ కడిగి అందులో పోసుకోవాలి. మళ్ళీ చేప ముక్కల్లో పోసుకుని సిమ్మి మీద పెట్టి మూత పెడితే కూర అడుగంటకోకుండా ఇలాగా ఒక అరకప్పు వాటర్ పోసినట్టయితే కూర కొంచెం గ్రేవీగా ఉంటుంది, ఫ్రైలాగా కాకోకుండా మనం రైస్లో కలుపుకుంటానికి మనకు అన్నం కలుపుతుంది అన్నమాట. అందుకుని ఒక అరకప్పు వాటరు శుభ్రంగా మనం కలిపి పోసుకున్నట్టయితే బాగుంటుంది. అప్పుడు మూత పెట్టి సిమ్లో పెడితే ఆ వాటర్ దగ్గరికి అంతా ఈరిపోయాక అప్పుడు మనం కొత్తిమీర కడిగి కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న దాన్ని కూర దగ్గరికి వచ్చాక కూరలో వేయాలి. వేసిన తర్వాత కూర దగ్గరికి వచ్చాక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగా గ్యాస్ స్టవ్లు అది ఉన్న వాళ్ళు, చింతపండు పడిన వాళ్ళు ఈ రకంగా వండుకుంటే బాగుంటుంది.
చేపల కూర అందరూ చేసుకుంటారు, కానీ ఒక్కొక్కరి చేతి వంట ఒక్కొక్కలా ఉంటుంది. మా లక్ష్మీ భారతి గారి చేతి వంట అద్భుతంగా ఉంటుంది. మరి చూసి మీ మెసేజ్ని పంపించండి.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
కూర తిన్నాక మెసేజ్ మాత్రం తప్పనిసరి రాయండి. Thank you. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.